రానున్న ఎన్నికలు చాలా రసవత్తరంగా మారాయనడానికి నిదర్శనం వైఎస్ఆర్సీపీ ప్రకటిస్తున్న అభ్యర్థుల జాబితా. రాష్ట్రంలో కాపులు అత్యధికంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నారు. రెండవ స్థానంలో గుంటూరు పార్లమెంట్ లో అత్యధిక కాపులు ఉన్నారు. కాపు జనాభాని గుర్తించిన వైఎస్ఆర్సీపీ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఉమారెడ్డి వెంకటరమణని నియమించింది. ఇక్కడ ప్రతిపక్షానికి చెందిన టీడీపీ ఎవరిని నియమించబోతుంది? గుంటూరు పార్లమెంట్ లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాలలో ఐదు నియోజకవర్గాలలో కాపు ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. వాటిల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, ప్రత్తిపాడు నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, పొన్నూరు నియోజకవర్గం. ఈ ఐదు నియోజకవర్గాలతో కాకుండా తాడికొండ, మంగళగిరిలలో కూడా కాపుల ఓట్లు ఎమ్మెల్యే గెలుపుని ప్రభావితం చేయగలవు. వైసీపీ పార్టీ ప్రకటించిన అభ్యర్థుల జాబితాను పరిశీలిస్తే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కాపు సామాజిక వర్గం, పొన్నూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు సామాజిక వర్గం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పేరుకే బీసీ మహిళ అయినా తన కుటుంబ నేపథ్యం మొత్తం కూడా కాపు సామాజిక వర్గమే. ఇప్పటికే గుంటూరు మేయర్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఎప్పటి నుండో ఉండనే ఉన్నారు. ఇప్పుడు టీడీపీ ఇక్కడ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? టీడీపీలో కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఉన్నారా లేరా? తమ సామాజిక వర్గాల వారిని కాదని వేరే వర్గాల వారికి సీట్లు కేటాయింపు జరిగితే టీడీపీ జనసేనలో ఉన్న కాపు ఓటర్లు వారిని గెలిపిస్తారా? మిత్రపక్షంగా జనసేన ఉందిలనే ధీమాతో ముందుకెళ్తారా? వైఎస్ఆర్సీపీ పార్టీ నలుగురు కాపు నాయకులకు స్థానం కల్పిస్తే మరి టీడీపీ ఏం చేస్తుందో, మరి కాపు ఓటర్లు ఎవరిని గెలిపిస్తారో వేచి చూడాల్సి ఉంది.